దేవా కి ఊహించని షాక్ఇచ్చిన హరివర్ధన్ భాను మిథున దేవాని తన ఇంటికి తీసుకువెళ్లిన పురుషోత్తం. ఇంతకు ఏం జరిగింది అసలు? దేవా కి ఊహించని షాకు హరివర్ధన్ భాను ఏమిచ్చారు? మరి మిథున దేవాని పురుషోత్తం తన ఇంటికి తీసుకువెళ్లడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఇటు ఈ పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు ఇద్దరూ కూడా ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పేసరికి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా దేవా మిథునకైతే ఇద్దరూ కలిసి నడుచుకుంటూ వచ్చేసరికి అన్న అన్న షెడ్ దగ్గరికి వెళ్దాం పదన్నా అని చెప్పనేసరికి ఎందుకురా మీకు కూడా ఇబ్బంది కదా అనగాని ఏంటి దేవా అలా అంటావు, మేము రోడ్డు మీద ఉండేవాళ్ళం, నువ్వే కనుక షెడ్డు మాతో పెట్టించకపోయుంటే మేము ఈ రోడ్ల మీదే తిరిగేవాళ్ళం, మేమంటూ ఒక పని చేసుకుంటున్నామంటే కారణం నువ్వు, నువ్వు వదిన ఇద్దరు కూడా అక్కడే ఉండండి అని చెప్పి షెడ్ దగ్గరికి తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి షెడ్ దగ్గర కూర్చుని ఉండగా మేము ఇప్పుడే టిఫిన్ చేసి వస్తాము అని చెప్పిన తర్వాత టిఫిన్ తీసుకొస్తామని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా దేవా మిథున ఇద్దరు కూడా గుడిలో అందరూ కూడా పంపించిన తర్వాత వీళ్ళిద్దరూ ఒక చోట కూర్చుని ఉండగా ఆ పూజారమ్మ వస్తుంది కదా, ఆ అమ్మ వచ్చి చెప్పిన మాటలన్నీ కూడా మిథున జ్ఞాపకం తెచ్చుకుని భయపడుతూ ఉంటుంది. ఏంటి మిథున, నువ్వు ఆ అమ్మమ్మ చెప్పిన మాటలు జ్ఞాపకం తెచ్చుకుని భయపడుతున్నావా అని చెప్పనేసరికి లేదు దేవా, నాకు నువ్వుండగా నేనెందుకు భయపడతాను, నువ్వు నా తోడుగా ఉంటే నాకు భయం అనేదే లేదు అనగానే ఇప్పటి వరకు నేను నిన్ను ఎన్నోసార్లు బాధ పెట్టాను, ఎంతగానో ఇబ్బంది పెట్టాను, ఇంకా నిన్ను ఇబ్బంది పెట్టను మిథున, నిన్ను ఇబ్బంది పెట్టను, నిన్ను బాధ పెట్టను, ఎందుకంటే నువ్వేంటో నాకు అర్థమైంది, నీ ప్రేమ ఏంటో నాకు తెలిసింది, తెలిసాక కూడా నేను నిన్ను ఎలా దూరం చేసుకుంటాను, అందుకోసమనే నీతో ప్రతి క్షణం నేను ఉండడానికే కోరుకుంటున్నాను, ప్రతి క్షణం నువ్వు నాకు కావాలి అనిపిస్తుంది, అందుకోసమనే నువ్వు నాకు తోడుగా ఉండాలి, కష్టం వచ్చినా నష్టం వచ్చినా నిన్ను మాత్రం నేను ఎప్పుడూ చెయ్యి విడవను, జీవితాంతకాలం నీతోటే కలిసి నడుస్తాను అంటూ మిథున చేతిలో కాస్త దేవా చెయ్యి వేసి ఇంకా మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత ఇంకా ఈలోపు అన్న అంటూ వీళ్ళు వస్తారు. వీళ్ళు వచ్చేసరికి టిఫిన్ ఇవ్వడంతో నాకు వద్దు దేవా అని చెప్పాను కానీ తినిమిదనా అంటూ దేవాయే తినిపిస్తాడు. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత హరివర్ధన్ అయితే గన్నను తన నుదుటిన పెట్టుకుని ఇంత అవమానం జరిగాక నేను ఇంకా బ్రతికుండకూడదు, నేను చనిపోవాలి అంటూ షూట్ చేసుకోవడానికి సిద్ధపడేసరికి అందరూ కూడా హరివర్ధన్ని ఆపుతారు. ఏం చేస్తున్నారు మామయ్య? మిథున దేవాతో వెళ్ళడం తప్పేమీ కాదే. మిథున దేవాలిద్దరికీ పెళ్లి జరిగిందా శివపార్వతుల సన్నిధిలో. మరి అలాంటి తప్పుడు వాళ్ళని విడదీయాలని ఎందుకు అనుకుంటారు? పైగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారన్న విషయాన్ని కూడా నా దగ్గర దాచిపెట్టారు. అసలు దేవాయే మిథున మెడలో తాళి కట్టాడు అన్న విషయం తెలిస్తే నేను అసలు ఇంతవరకు రానిచ్చేవాడినే కాదు. మీరు నాకు ఆ విషయాన్ని దాచిపెట్టారు, దాచిపెట్టి నన్ను మోసం చేశారు అని చెప్పనేసరికి, అది కాదు బాబు, నిన్ను మోసం చేయాలనేది మా ఉద్దేశం కాదు. మా కూతురు జీవితం బాగుండాలి అన్న ఉద్దేశంతోనే ఆ విషయాన్ని దాచిపెట్టాము. మామూలుగా అయితే దేవా అన్న విషయం చెప్పేసేవాళ్ళము. కానీ దేవాని ప్రాణ స్నేహితుడు అని తెలిసిన తర్వాత ఎలా చెప్పగలము? చెప్పే పరిస్థితి లేకుండా ఉంది. అందుకని ఏమీ చేయలేకపోయాము. మమ్మల్ని క్షమించండి బాబు అని చెప్పనేసరికి, నన్నెందుకులేండి క్షమింపని అడగడం అత్తయ్య, మిథున దేవాలు ఇద్దరూ ఒకటయ్యారు కదా అని చెప్పాను. కానీ ఆ అవమానమే నేను తట్టుకోలేకపోతున్నాను. ఆ రౌడీగాడు మిథునను పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు మావయ్య, దేవా రౌడీ రౌడీ అని ఒకటికి 10 సార్లు చెప్తారేంటి? మిథునని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు, మరి అలాంటిది దేవా రౌడీ అంటూ మాట్లాడతారేంటి? ఎంత కాదన్నా వాడు మనిషే, అయినా వాడికి రౌడీగా మారడానికి ఏదో ఒక బలమైన కారణం ఉండే ఉంటుంది. వాడు ఎలాంటి వాడో మీకు తెలీదు, వాడు ఎంత బాగా చదువుతాడో మీకు తెలీదు. ప్రతి దాంట్లో వాడే ఫస్ట్ వచ్చేవాడు. అలాంటి వాడు చదువును దూరం పెట్టి రౌడీగా మారడానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది కదా. అది మీరు అర్థం చేసుకోకుండా దేవానే తప్పు పడతారెందుకు? దేవాని తప్పు పట్టద్దు మామయ్య. అయినా మిథున దేవాతో ఉంటే కలిసి ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. మరి అలాంటి తప్పుడు దేవాను మిథునను వేరు చేయడం అంత మంచి పద్ధతి కాదు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా హరివర్ధన్ అయితే సైలెంట్ అయిపోతాడు. సైలెంట్ అయ్యేసరికి, మమ్మీ డాడీ రేపు మనం బయలుదేరి వెళ్ళిపోదాము, మనం ఇక్కడే ఉంటే మామయ్యకి మళ్ళీ అదే పదే పదే గుర్తొస్తూ ఉంటుంది అని చెప్పనేసరికి అలాగే రిషి అని చెప్పి ఇంకా మరుసటి రోజు వాళ్ళు వెళ్ళిపోవడానికి సిద్ధమవుతారు. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా ఇక్కడ తినేమో తను అంటే ప్రాణాలు తీసుకోవడానికి సిద్ధపడిపోతుంది భాను. వాళ్ళ అమ్మ వెనకాలే వచ్చి తలుపులు కొట్టే పరిస్థితి వచ్చినా కానీ తలుపులు తీయదు. తలుపులు తీయకపోవడంతో చుట్టుపక్కల వాళ్ళు వచ్చి తలుపు కొట్టడంతో తలుపులు తీస్తుంది. తీసేసరికి ఏంటి భాను, ఏంటి పిచ్చి పని అని చెప్పాను. కానీ దేవా నా భర్త అవుతాడు అనుకున్నాను, నా భర్త కాకుండా పోయాడు, మళ్ళీ ఆ మిథునని తగులుకున్నాడు. 13 ఏళ్ల సంధి నేను దేవాను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానమ్మా. మరి అలాంటి నా దేవా, నా రాజా నాకు దూరం అయిపోయాడు, మరి నేను ఏం చేయాలి అని చెప్పాను. కానీ నీకేంటే పిచ్చా ఏంటి, నీ నుంచి దూరం అయిపోయిన వాణ్ణి నువ్వు సొంతం చేసుకోవాలి కానీ నువ్వు ప్రాణాలు తీసుకోవడం ఏంటే? నా కూతురు గెలిచేదే గాని ఓడిపోయేది కాదు, ఎదుటి వాళ్ళని ఏడిపించేదే గాని తను ఏడ్చేది కాదు. నువ్వు వాళ్ళ మీద పగ తీర్చుకోవే అని చెప్పాను కానీ ఖచ్చితంగా తీర్చుకుంటానమ్మా. నన్ను కాదని పెళ్లి చేసుకున్న మిథున దేవ ఎలా సంతోషంగా ఉంటారో నేను చూస్తాను. వాళ్ళు సంతోషంగా ఉండడానికి వీల్లేదు, వాళ్ళని నేను సంతోషంగా ఉండనివ్వను, ఉండకుండా చేయడమే నా పని అని చెప్పి ఇంకా ఇక్కడ శపథం చేస్తూ ఇంకా ఏడుస్తూ ఉండేసరికి ఇంక లోపు దేవా మీద ఎప్పటి నుంచో కోపంగా ఉన్న భవానీ అనే ఒక రౌడీ, అంటే దేవాను పురుషోత్తాన్ని విడదీస్తే తనే పెద్ద రౌడీ అవుతాడు అన్న ఉద్దేశంతో అతను కాస్త అతను తెలిసిన వాడు ఒకడు ఆటో డ్రైవర్లు యూనియన్లో ఉంటాడు. ఉండేసరికి ఏంటి మీ తోటి ఆటో డ్రైవర్కి అంత అన్యాయం జరిగితే మీరు పట్టించుకోరా అంటూ మాట్లాడేసరికి ఏం జరిగింది ఏం జరిగిందన్నా అని చెప్పాను. కానీ భానుకి ఎంత అన్యాయం జరిగిందో మీకేమైనా తెలుసా? కావాలంటే ఒక్కసారి భాను దగ్గరికి వెళ్ళండి, మీకే తెలుస్తుంది అంటూ ఆ భవానీ అన్న అతను ఆటో డ్రైవర్లందరినీ రెచ్చగొట్టడంతో ఆటో డ్రైవర్లందరూ కూడా సరాసరి భాను దగ్గరికి వస్తారు. ఏమైందమ్మా భాను అని చెప్పాను. కానీ ఆ దేవా నన్ను నమ్మించి మోసం చేశాడు, నాతో ఎంగేజ్మెంట్ కూడా చేసుకుని ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోకుండా నన్ను మోసం చేశాడు అంటూ ఇంకా ఎంతగానో బాధపడుతూ చెప్పేసరికి వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు, వాడిని నేను అస్సలు వదిలిపెట్టను అంటూ ఇంకా డ్రైవర్లందరూ భానుని, భాను వాళ్ళ అమ్మని అందరినీ తీసుకుని సరాసరి సత్యమూర్తి వాళ్ళ ఇంటికి వెళ్తారు. అసలే సత్యమూర్తి అవమాన భారంతో ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు అన్న అవమాన భారంతో ఉన్న సత్యమూర్తి, సత్యమూర్తి గారు సత్యమూర్తి గారు అంటూ ఇంటి ముందుకు వచ్చి అందరూ కూడా గట్టి గట్టిగా కేకలు వేయడంతో చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా చూస్తూ ఉంటారు. ఇంకా సత్యమూర్తి బయటికి వస్తాడు. ఏంటి భాను ఏంటిదంతా అని చెప్పాను. కానీ మాకు జరిగిన అన్యాయం గురించి అడగడానికి వచ్చాము. ఏంటండి అసలు ఏమనుకుంటున్నారు? ఆడపిల్ల జీవితం అంటే మీకు వెటకారంగా ఉందా? పెళ్లి చేసుకుంటామని మాటిచ్చి పైగా ఎంగేజ్మెంట్ చేసి పెళ్లి పీటల వరకు వచ్చాక నాకు పాత భార్యే కావాలి అంటూ మీ కొడుకు వెళ్ళిపోవడం ఏంటి? మీరది చూస్తూ ఉండడం ఏంటి? మీరొక మాస్టారేనా? మీ దగ్గర చదువుకున్న పిల్లల భవిష్యత్తులేమో బాగున్నాయి కానీ మీ కడుపును పుట్టిన పిల్లల భవిష్యత్తులు ఏమీ బాగోలేదు. మీ కొడుకు ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు. అసలు మీకు పరువు ఉంటుందా? మిమ్మల్ని అసలు గౌరవించాలా? మీ కొడుకు చేసిన పనికి మిమ్మల్ని ఏం చేసినా పాపం లేదు అంటూ ఒకడు కావాలని అక్కడ అవమానపరచాలన్న ఉద్దేశంతో సత్యమూర్తిని చొక్కా పట్టుకుని లాగి ఇంకా కొట్టడం మొదలు పెడతారు. చెంప పగలగొట్టేసరికి శ్రీరంగం చందు చందు ఈలోపు గబగబా వచ్చి ఇద్దరును కూడా లోపలికి తీసుకువెళ్ళిపోతారు. అసలు మీకు బుద్ధి జ్ఞానం ఉందా? ఏం చేస్తున్నారో మీకు తెలుస్తుందా? ఆయన ఒక మాస్టారు అన్న విషయం మర్చిపోయారా? దేవా తప్పు చేస్తాడైతే మీరు వెళ్ళి దేవాని నిలదీయండి, నా భర్త ఏం తప్పు చేశారు అనగానే వాడిని అలా పెంచింది మీరే కదా అంటూ తిట్టుకుని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అసలే అవమాన భారం, పైగా ఇక్కడ అందరూ చూస్తుండగా దెబ్బలు తినేసరికి చాలా బాధపడతాడు సత్యమూర్తి. ఒక రకంగా ప్రాణాలు పోతాయేమో అన్న అవమానం వచ్చేసి అంతలా ఉండేసరికి ఏవండి ఏవండి అని చెప్పి రాత్రి అంతా కూడా శారద దగ్గరే ఉంటుంది. ఏంటి శారద, నిన్ను వదిలి వెళ్ళిపోతాననుకున్నావా? నేను నిన్ను వదిలి వెళ్ళిపోతే నిన్ను చూసేవాళ్ళు ఎవరు? నువ్వు నా చేతిలో, మా అమ్మ నిన్ను నా చేతిలో పెట్టింది, నువ్వు జీవితాంతకాలం శారదను చూసుకో అని చెప్పి నేను ఆ మాట ఎప్పటికీ తప్పను. అందుకే నేను ప్రాణం తీసుకోను శారద, నేను బ్రతికే ఉంటాను. నీ కొడుకులు నిన్ను చూడరన్న విషయం నాకు బాగా తెలుసు శారద అంటూ మాట్లాడేసరికి ఏమండి అంటూ ఏడుస్తూ ఉంటుంది. బాధపడకు శారద, మన తలరాత ఇంతే, మన పిల్లలు ఇలానే ఉన్నారు, ఏం చేస్తాము, తలరాత ఇలాగే ఏడుస్తుంది, మన పిల్లలను కనగలం కానీ వాళ్ళ తలరాతలు కలగలమా అంటూ ఇంకా ఎంతగానో బాధపడుతూ ఉంటాడు సత్యమూర్తి. అయితే సత్యమూర్తి బాధపడేసరికి ఇంకా ఇటు హరివర్ధన్ కూడా చాలా అవమాన భారంగా ఫీల్ అవుతాడు. కూతురు మొహం మీదే నన్ను నన్ను వదిలేయండి అంటూ దండమెట్టి మరీ వెళ్ళిపోవడం చూసి గదిలోంచి అస్సలు బయటికి రాడు. ఏంటమ్మా అక్క మీద కోపంగా ఉన్నావా అని చెప్పాను కానీ మీ అక్క చేసింది కరెక్టే కావచ్చు, కానీ అంతవరకు తీసుకురావడం తప్పు కదా. ఇష్టం లేనప్పుడు ఇష్టం లేదని ముందే చెప్పేస్తే సరిపోతుంది. బంధుమిత్రులందరి ముందు అంతలా వెళ్ళిపోతే మీ నాన్నగారికి ఎంతలా అవమానం జరిగినట్టు. మీ నాన్న అందుకే గదిలోంచి కూడా బయటికి రావడం లేదు అనగానే ఏదైనా అక్క చేసింది కరెక్టే కదమ్మా అని చెప్పాను. కానీ ఒక తల్లిగా మీ అక్క చేసింది కరెక్టే, కానీ నా భర్తకు భార్యగా మీ అక్క చేసింది కరెక్ట్ కాదు అని నా మనసు కనిపిస్తుంది అంటూ మాట్లాడేసరికి ఏంటో పెద్దవాళ్ళు ఏం మాట్లాడతారో ఏంటో ఏమీ అర్థమవ్వవు. కానీ అక్క మంచే చేసిందని నా అభిప్రాయం. అక్క ఎక్కడ ఉంటే సంతోషంగా ఉంటుందో అక్కడే ఉంది, అంతకు మించిన సంతోషం నాకేం కావాలి అని అలంకృత అనుకుంటూ ఉండగా ఇంకా త్రిపుర కాస్త ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఏంటక్క అని చెప్పాను కానీ మిథున దేవాలిద్దరూ కలిసిపోయారా, వీడేమో అమెరికా వెళ్ళిపోయాడు, మా మాంగారు గదిలోంచి బయటికి రావడం లేదు అవమాన భారంతో అని చెప్పనేసరికి మిథున దేవ మళ్ళీ కలిసిపోయారా అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పాను కానీ అదే ఊర్లో ఉన్నారు, వేరే చోట ఎక్కడో ఉన్నారంట అని చెప్పనేసరికి నిజంగానా అని చెప్పాను కానీ నిజంగానే వేరే చోట ఉంటున్నారంట అని చెప్పనేసరికి సర్లే అక్క ఎక్కడో చోట తారస పడకపోతారా? నేను వాళ్ళతో మాట్లాడకపోతానా? నేను మంచివాడినే అనేది వాళ్ళ దృష్టిలో ఉంది కదా, వాళ్ళు ఖచ్చితంగా నాతో మాట్లాడతారు, నన్ను పలకరిస్తారు అని చెప్పి ఆదిత్య కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి సర్లే అని చెప్పి ఇంకా త్రిపుర ఫోన్ పెట్టేసిన తర్వాత నువ్వెందుకు మీ తమ్ముడికి ఫోన్ చేసి మిథున గురించి చెప్తున్నావు అంటూ ఇంకా లలిత అడిగేసరికి అది కాదత్తయ్య, మిథున ఎక్కడుంది ఏంటి అంటూ మాట్లాడేసరికి అనగానే ఫోన్ చేసింది నువ్వు, మీ తమ్ముడి దగ్గర నుంచి ఫోన్ రాలేదు, నువ్వు ఫోన్ చేసి మిథునకు మంచి జరిగింది అన్నట్టు మాట్లాడుతున్నావు, అది నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? మన ఇంట్లో విషయాలు అత్తింటి విషయాలు ఎక్కడా చెప్పకూడదనా ఇంగిత జ్ఞానమైనా ఉందా అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను. కానీ ఇంకా చాలు, నువ్వు చెప్పింది చాలు, మేము చేసింది చాలు, ఇంకా నువ్వు ఎక్కువ మాట్లాడకు త్రిపుర, కోడలివి కదా అని చెప్పి హద్దు దాటి పోనీలే కదా కూతుర్లా చూసుకుంటే హద్దు దాటి మరీ ప్రవర్తిస్తున్నావు అని చెప్పి ఇంకా అత్తగారు మందలిస్తుంది. మందలించేసరికి ఇంకా దేవా మిథున ఇద్దరు కూడా షెడ్లోనే కూర్చుని ఉంటారు. బట్టలు కూడా మార్చుకోరు, ఎందుకంటే వాళ్ళు కట్టుబట్టలతో బయటికి వచ్చేసారు కదా, సో బట్టలు కూడా మార్చుకోరు. బట్టలు కూడా మార్చుకోకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాకుండా ఉండగానే సడన్గా ఒక జీప్ వచ్చి ఆగుతుంది. జీప్ వచ్చి ఆగేసరికి ఎవరొచ్చారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే పురుషోత్తం కాస్త కారులోంచి దిగుతాడు. దిగేసరికి దేవా అని చెప్పి పిలవడంతో అన్నా అన్నా అని చెప్పి గబగబా వెళ్తాడు. వెళ్తూ వెళ్తూ ఉన్నవాడిని మిథున చేయి పట్టుకుని ఆపేసరికి ఇంకా బయటికే వస్తాడు. బయటికే వచ్చి ఏంటి దేవా ఏంటిదంతా, నీకు ఎలాంటి పరిస్థితి వచ్చిందని నాకు ఒక్క మాట చెప్పాలి కదా దేవా, నేనేమైపోయాననుకున్నావు? సొంత తమ్ముడు అని అంటూ నన్ను మాట్లాడేవాడు కదా, మరి నువ్వు సొంత తమ్ముళ్ళా లేవే, నేను నీకు అన్నను కాదా? నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఒక ఆడపిల్లని తీసుకొచ్చి షెడ్లో ఉండడం ఏంటి దేవా? అసలు నువ్వు ఇక్కడ ఉండవలసిన అవసరం ఏముంది? పద మన ఇంటికి వెళ్దాం, అక్కడ మీ వదినుంది, పాప ఉంది, పద మన ఇంటికి వెళ్దామని చెప్పాను. కానీ వద్దు దేవా, మనం ఇక్కడే ఎక్కడో చోట ఉందాము, అక్కడికి వద్దు అని చెప్పాను. కానీ ఏంటమ్మా మిథున, జరిగిపోయిన విషయాలన్నీ జ్ఞాపకం తెచ్చుకుంటున్నావా? ఎందుకమ్మా మిథున జరిగిపోయిన విషయాలు? మీరు మళ్ళీ విడిపోయారు, మళ్ళీ కలుసుకున్నారు, మీరు అవేమీ మనసులో పెట్టుకోకండి, జరగాల్సింది జరగాల్సింది చూడాలి అంతే. జరిగిపోయిన విషయాల్ని జ్ఞాపకం తెచ్చుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, అది మీకు గుర్తు తెచ్చుకోండి. నేను మీకు మంచి చేసేవాడినే కానీ చెడు చేసేవాడిని కాదు. రెండమ్మ మిథున, మీరు ఇలాంటి చోట ఉండడం అంత మంచిది కాదు. రే దేవా చెప్పరా మిథునకు, నువ్వైనా చెప్పు మిథునకు అని చెప్పనేసరికి రా మిథున వెళ్దాము అన్నంతలా పిలుస్తున్నప్పుడు వెళ్ళకపోతే బాగోదు, వెళ్దాం రా మిథున అని చెప్పనేసరికి సరే అని చెప్పి వెళ్ళండి వదినా వెళ్ళండి, మీరు పురుషోత్తం అన్న దగ్గర ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి మాట్లాడుతుండేసరికి ఆ దెబ్బలేంటి అనగానే అంతకుముందే భవానీ మనుషులు దేవా మిథున మీద అటాక్ చేయిస్తారు. దెబ్బలు ఒంటి మీద రక్తం దెబ్బలతో ఉంటారు. ఏంటి దెబ్బలేంటి అనగానే ఆ భవానీ మనుషులు అటాక్ చేశారన్నా అని చెప్పనేసరికి ఏంటి ఆ భవానీ గాడు రెచ్చిపోతున్నాడనమాట, నువ్వు నేను విడిపోతే చూడాలని ఆశ వాడికి, వాడికి అలా కుదరకపోయేసరికి నువ్వు ఒంటరిగా ఒక ఆడపిల్లతో దొరికడంతో వాడు రెచ్చగొట్టి నిన్ను కొట్టడానికి వచ్చాడా, వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు. సరే దేవా ముందైతే మనం ఇక్కడి నుంచి వెళ్దాం పదా అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చి మహాలక్ష్మి మహాలక్ష్మి అనగానే ఏంటండి అని చెప్పాను కానీ ఎవరొచ్చారో చూడు అని చెప్పనేసరికి దేవా దేవా రా దేవా అని చెప్పాను కానీ నా భార్య కూడా వచ్చింది వదినా అని చెప్పనేసరికి ఏంటి మీ భార్య భర్తలు ఇద్దరూ వచ్చారా, పైగా పెళ్లి బట్టల్లో ఉన్నారు, అక్కడే ఆగండి ఆగండి అని చెప్పి వాళ్ళిద్దరికీ హారతి ఇచ్చి మరీ లోపలికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఏమండి ముందు వీళ్ళకి బట్టలు తెప్పించండి అని చెప్పాను కానీ మన వాళ్ళని పంపించి ఇప్పుడే బట్టలు తెప్పిస్తాను అని చెప్పి ఇంకా వెంటనే రే ఇలా రండిరా అని చెప్పి దేవాకు మిథునకు బట్టలు తీసుకురండి అని తనతో పాటు తన కూతుర్ని కూడా ఇచ్చి మిథునకు ఎలాంటి బట్టలో ఏంటో నాకు తెలియదు కదా నువ్వు వెళ్ళమ్మా అనగానే అలాగే నాన్న అని చెప్పి తన కూతురు వెళ్తుంది. మిథున దేవాలిద్దరూ కూడా టీ తీసుకొస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి కాఫీ తీసుకొస్తుంది. కాఫీ తీసుకొచ్చేసరికి నువ్వేం టెన్షన్ పడకు మిథున, ఇక్కడ ఉంటే మన ఇంట్లో ఉన్నట్టే, వదిన చాలా మంచిది అని చెప్పి కాఫీ పట్టుకుని వచ్చేసరికి అమ్మ మిథున మీ అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు ఉండు, నువ్వు ఎలాంటి టెన్షన్ పడద్దు, అర్థమవుతుందా? దేవా నాకు మరిదే కానీ సొంత కొడుకు లాంటివాడు, దేవాని ఎప్పుడూ మొహమాట పడడు, నువ్వు అలాగే ఉండు, మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడే ఉండండి, నీకు ఎలాంటి అభ్యంతరం లేదు, హ్యాపీగా నువ్వు ఉండు. దేవా ఆ రూమ్లో మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి. హో బట్టలు తీసుకురాలేదు కదా అంటే నావి చీరలు ఉన్నాయి కానీ మీరు గొప్పవాళ్ళు కదమ్మా అని చెప్పాను కానీ అయ్యో అలాంటిదేమీ లేదండి అనేసరికి వదిన మిథున అలా అనుకునే మనిషి కాదు అనగానే సరే అని ఉండమ్మ తీసుకొస్తాను అంటూ బాగున్న చీరల్లో ఆవిడ కొంచెం పట్టు చీరలా ఉన్నవి తీసుకొచ్చి ఇవి కట్టుకో అమ్మా, నీ కోసం ఆల్రెడీ పంపించాను కదా తీసుకొస్తారు అని చెప్పనేసరికి ఆ గది అని చెప్పాను కానీ మిథున కాస్త గదిలోకి వెళ్తుంది. వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇంకా స్నానం చేసి ఆ చీర కట్టుకుని వస్తుంది. దేవా నీకు బట్టలు లేవు కదా, మీ అన్న అన్ని వైట్ అండ్ వైట్ వేసుకుంటారు, ఎందుకులే వదిన బట్టలు తీసుకురావడానికి వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాతే నేను ఫ్రెష్ అవుతాను, పాపం మిథున ఎప్పుడు తిందో ఏంటో అని చెప్పి అనగానే ఇప్పుడే వెంటనే వంట చేసేస్తాను, ఇద్దరూ వేడివేడిగా భోజనం చేసి రెస్ట్ తీసుకోండి అని చెప్పనగానే సరేనని ఇంకా గబగబా వెళ్ళి వంట చేసుకుని వచ్చేస్తుంది. వంట చేసుకుని వచ్చేసరికి మిథున రెడీ అయ్యి బయటకు వచ్చి కూర్చుంటుంది. అమ్మ మిథున, ఇది మీ సొంత ఇల్లు అనుకోమన్నానా? అక్కింటికొస్తే ఇలానే ఉంటావా? రా మనం వంటగదిలోకి వెళ్దాము అని వంటగదిలోకి అక్కడికి ఇక్కడికి వెళ్ళేసరికి మిథున కొంచెం నర్వస్గా ఫీల్ అయినా ఇంకా ఇద్దరు కూడా భోజనాలు చేసి మిథునేమో బెడ్రూమ్లో పడుకుంటుంది, దేవా హాల్లో పడుకుంటాడు. అదేంటండి దేవా హాల్లో పడుకున్నాడేంటి వాళ్ళిద్దరూ అని చెప్పాను కానీ వాళ్ళిద్దరికీ పెళ్ళయింది కానీ వాళ్ళ మనసులు కలవలేదు మహాలక్ష్మి అని చెప్పాను కానీ, అవునా, అయితే వాళ్ళిద్దరినీ కలిపే బాధ్యత మనదేనండి, వాళ్ళిద్దరికీ మన ఇంట్లోనే మొదటి రాత్రి ఏర్పాటు చేద్దాము అనగానే రేపొక్కసారి నేను దేవాతో మాట్లాడి ఏర్పాటు చేయిస్తాను. అంటే వాళ్ళ వాళ్ళు వీళ్ళ వాళ్ళు పంపించేశారు కదా, వాళ్ళ మనసులు కొంచెం బాధతో ఉంటాయి కదా, కొన్ని రోజులు పోతే అన్నీ సర్దుకుంటాయి కదా అని నేను ఇంకా ఆ విషయం గురించి అడగలేదు. నాకు ఆలోచన ఉంది, ఇప్పుడే ఎందుకు ఆలోచించడము, తర్వాత ఆలోచిద్దాంలే అన్న ఉద్దేశంతోనే నేను అడగలేదు మహాలక్ష్మి అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పి ఇంకా దేవా మిథున ఇద్దరు పడుకుంటారు. ఇంకా మరుసటి రోజు ఉదయం లేచిన తర్వాత మిథున అయితే ఉదయాన్నే తలస్నానం చేసి పూజ చేస్తూ ఉంటుంది. నీకు ఉదయం పూజ చేసే అలవాటు ఉందమ్మా అని చెప్పాను కానీ ఉందండి అని చెప్పనేసరికి అక్క అని పిలవమని చెప్పానా, నువ్వు నన్ను అక్కలాగే అనుకో, అక్కనే పిలు అని చెప్పాను కానీ సరే అక్క అని చెప్పి ఇంకా మాట్లాడుతుండగానే కాఫీ తాగే అలవాటు ఉందా అనగానే ఉందక్క అని చెప్పనేసరికి కాఫీ ఇచ్చి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నా అని చెప్పనగానే మిథునకు నాకు వేరే ఇల్లు ఏదైనా చూడన్నా, మిథున ఇక్కడ ఉండడానికి కొంచెం ఇబ్బంది పడుతుంది అనగానే అదేమీ లేదు దేవా, మిథున ఏమీ ఇబ్బంది పడదు, కొన్ని రోజులు ఓపిక పట్టు, మిథున అంతా సెట్ అవుతుంది, మిథున ఇక్కడ కలిసిపోతుంది, నువ్వే దేని గురించి ఆలోచించకు అని చెప్పనేసరికి అమ్మ మిథున నీకు ఇక్కడ ఏమన్నా ఇబ్బందిగా అనిపిస్తుందా అనగానే ఏమీ లేదండి అని చెప్పనేసరికి చూడు మీ అక్క వాళ్ళ ఇంటికి వస్తే ఎలా ఉంటావో అలానే ఉండు, నా భార్య కూడా ఇదే మాట చెప్పుంటుందే అని చెప్పాను కానీ ఆ చెప్పారండి అనేసరికి నేను చెప్తూనే ఉన్నానండి, పాపం తనే ఇబ్బంది పడుతుంది అనగానే లేదు వదిన, మిథున కొంచెం అడ్జస్ట్ అవ్వాలంటే టైం పడుతుంది, ఒక్కసారి కలిసిపోయిందంటే అందరితోటూ సంతోషంగా కలిసిపోతుంది. తను వాళ్ళ నాన్న అంటే చాలా ఇష్టం, కొంచెం దూరమైంది కదా, పైగా వాళ్ళ నాన్నగారు ఇబ్బంది పడుతుంటారు కదా, అందుకోసమని తను అలా టెన్షన్ పడుతుంది అంతే తప్ప అంతకు మించి ఏమీ లేదు వదిన అని చెప్పనేసరికి సర్లే అని చెప్పి ఇంకా మిథున అలాగే ఇంట్లో ఉండడంతో ఇక్కడ సత్యమూర్తి మాత్రం చాలా అవమాన భారంతో ఉంటాడు. ఇక్కడ సత్యమూర్తి దేవాన్ని తలుచుకుని అవమాన భారంగా ఉంటాడు. అక్కడ హరివర్ధన్ కూడా రిషి మిథునను తలుచుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. వీళ్ళ ఇద్దరూ ఒక రకంగా బాధపడుతూ ఉంటే భాను మాత్రం దేవా మిథునుల మీద పగ తీర్చుకోవాలి, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ సంతోషంగా ఉండనివ్వకూడదు, నా కళ్ళల్లో నీళ్లు తెప్పించి నన్ను ఇంత బాధ పెట్టిన దేవాని మాత్రం ప్రశాంతంగా ఉండనివ్వను, వాడి మీద నేను ఎన్నో ఆశలు పెంచుకున్నాను, అలాంటిది వాడు నన్ను ఎంత మోసం చేస్తాడా, ఎంత మోసం చేసిన వాడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అని చెప్పి ఇంకా భాను కాస్త వీళ్ళ మీద పీకల దాకా కోపంతో ఉంటుంది. ఇదే సమయంలో దేవా మిథున కోసమని ఇంకా బేబీ దేవాకు ఫోన్ చేసేసరికి ఎక్కడున్నారా అని చెప్పాను కానీ పురుషోత్తమన్న ఇంట్లో ఉన్నాం నానమ్మ అని చెప్పాను కానీ మీకు అక్కడ ఇబ్బంది అనుకుంటే మిథునను తీసుకుని మన ఇంటికి వచ్చేసారా, నేను ఊరికి వెళ్ళిపోతున్నాను, దారిలో ఉన్నాను, వచ్చేసే, మిథున అక్కడెక్కడా అడ్జస్ట్ కాలేదురా, తెలిసిన వాళ్ళ దగ్గరే మిథున ఉండగలుగుతుంది, లేదంటే మిథున సంగతి తెలుసు కదా అనగానే ఒక 2 రోజులు చూస్తాను నానమ్మ అంటే దేవాన్న నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు కదా, ఇప్పుడే వచ్చేస్తే బాగోదు, ఒక 2 రోజులు మిథున అలానే ఉంటే మిథునను తీసుకుని వస్తాను అనగానే మర్చిపోవద్దురా, మీకోసం ఈ నానమ్మ ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పనగానే సరే నానమ్మ అని చెప్పి ఇంకా దేవా కాస్త ఫోన్ పెట్టేస్తాడు. ఎవరు అని చెప్పనగానే మీ నానమ్మ అని చెప్పనగానే మనం నానమ్మ వాళ్ళు ఊరు వెళ్దామండి అని చెప్పనేసరికి నానమ్మ కూడా అదే అంది. కానీ పురుషోత్తమన్న మనల్ని ఇంటికి తీసుకొచ్చాడు కదా, ఈ టైంలో వదిలేసి వెళ్ళడం మంచిది కాదు, ఒక 2 డేస్ ఆగి అప్పుడు వెళ్దాము అని దేవా కాస్త మిథునకు చెప్తాడు. చెప్పేసరికి ఇంకా వీళ్ళు ఇలా ఉంటారు. మరి పురుషోత్తం మంచి ఉద్దేశంతోనే మిథున దేవాని ఇంటికి తీసుకొచ్చాడా, లేక వాడి మనసులో ఏదైనా దురుద్దేశం ఉందా? భాను దేవా మీద మిథున మీద కక్ష పెంచుకుంది కదా, ఆ కక్షతో ఏం చేయబోతుంది? మరి దేవా మిథునకు వచ్చే గండాలు ప్రమాదాలు ఏముంటాయి? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని